నమస్తే ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ కూడా జరిగినటువంటి ఎన్నికలు కేవలం తెలంగాణ రాష్ట్రంలోని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బై ఎలక్షన్స్ జరుగుతాయి. మరి బై ఎలక్షన్స్ లో ఓటరు ప్రజలకు అందరికీ కూడా ఒక సందేశాన్ని ఇస్తా అని చెప్పి మనతో పాటు ఒక గెస్ట్ ఉన్నారు. మరి వారిని ఆహ్వానిస్తాం. నమస్తే బ్రదర్.
నమస్తే అన్న.
సో తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఎన్నికలు చివరి దశకు, ప్రచారం చివరి దశకు చేరుకుంది. కాస్త కొద్ది సమయం మాత్రమే ఉంది. ఈ క్షణాన మీరు ప్రజలకు ఏం సందేశం ఇద్దామని చెప్పి?
రాజకీయ పార్టీలుగా వాళ్ళు చేస్తున్న పనితీరుని, ఏదైతే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరుని చూసి ఒక విద్యార్థి సంఘ నాయకుడిగా సమాజానికి మరియు జూబ్లీహిల్స్ ఓటర్లు ఇచ్చే తీర్పును బట్టే ఉంటదనేది నిర్ణయం తీసుకొని ప్రజలందరికీ, జూబ్లీహిల్స్ ప్రజలందరికీ ఒక సందేశాన్ని ఇద్దామని ముందుకు రావటం జరిగింది.
మరి మీరు అసలు ప్రచారంలో లేరు, పోటీలో లేరు, మీరు సందేశాన్ని ఇస్తున్నారంటే మాకు కొంచెం కొత్తగా అనిపిస్తా ఉన్నది. అసలు ఎన్నికలకు మీకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి మేము అనుకుంటున్నాం. మరి మీరేం సందేశం ఇవ్వాలని చెప్పి ముందుకు వచ్చారు?
ప్రజాక్షేత్రంలో ఉన్న, ఖచ్చితంగా ఉన్నా, కానీ ఏదైతే ఫీల్డ్లో ఎక్కడైతే గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలో అక్కడ మాత్రం లేను. కానీ ఇండైరెక్ట్గా నా సపోర్టు, నా మద్దతు ఏ పక్షం అయితే ప్రజలకు వ్యతిరేకంగా పోరాడుతుందో, ఏ వర్గాలైతే అన్యాయానికి గురైనాయో, ఏ వర్గాలైతే అక్కడ నిలబడి పోరాటం చేస్తున్నారో ఆ వర్గాల పక్షాన నేను భౌతికంగా అక్కడ లేకపోవచ్చు, రాజకీయ వ్యూహాల పరంగా కానీ, కొన్ని నిర్ణయాల పరంగా కానీ కీలకంగా నేను ఇక్కడ నుంచి సమాచారం పంపిస్తున్నా. నేను చేయాల్సిన బాధ్యతాయుతమైన పని, మేము చేయాల్సిన పని ఖచ్చితంగా చేస్తాం. మీరు ఏదైతే చెప్తున్నారో, నేను ఇందాక ఒక అంశాన్ని చెప్పా, దాంతోపాటు నేను ఇంకొక అంశాన్ని కూడా జోడించాలనుకుంటున్నాను. మీరు ఏదైతే మీకు మీరు ప్రత్యక్షంగా ఎన్నికల్లో లేరు, మీరు ప్రచారంలో ఎందుకు పార్టిసిపేట్ చేస్తున్నారని నన్ను అడుగుతున్నారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ నియోజకవర్గం కాదు, రాష్ట్ర మంత్రులది ఆ నియోజకవర్గం వర్గం కాదు, వివిధ వివిధ జిల్లాల ఎమ్మెల్యేలది ఆ నియోజకవర్గం కాదు. కానీ అక్కడికి వచ్చి వాళ్ళు ప్రచారం చేయొచ్చు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు అక్కడ సంబంధించిన వాళ్ళు కాదు, కార్పొరేషన్ చైర్మన్లు ఏదైతే కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు అక్కడ సంబంధించిన వాళ్ళు. వాళ్ళందరికీ లేని ప్రత్యేక అర్హత నాకు ఒక్కడికే ఉండాలంటే మాత్రం అది సమంజసం కాదని నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా ఏదైతే బీసీ వర్గాల బిడ్డలు ఉన్నారో, ఏదైతే సంపన్న వర్గాల బిడ్డలు ఉన్నారో ఆ వర్గాల పక్షాన మేము పోరాటం చేస్తున్నాం. ఆ వర్గాలకి ఏదైతే మార్గదర్శకం చేయాల్సిన ఆవశ్యకత ఉందో ఆ ఆవశ్యకతను నేను ముందుకు తీసుకోకపోవటం నా బాధ్యత కాబట్టి ఖచ్చితంగా నేను చేస్తా.
దాన్ని మీడియా మిత్రులుగా మీరు కానీ ప్రజలుగా వ్యతిరేకంగా నాకున్న వాళ్ళు హర్షించవచ్చు, హర్షించకపోవచ్చు. నా పని నేను ముందు చేసుకుంటూ పోవటమే నా బాధ్యత.
మరి ఇప్పుడు ఏ అంశం మీద మీరు మాట్లాడాలనుకుంటున్నారు? ప్రజలకు మీరు బీసీ, మీరు అన్నారు బీసీ నాయకుడిగా నేను ఖచ్చితంగా నా హర్షం వ్యక్తం చేస్తాను, నా ఉద్దేశాన్ని వ్యక్తం చేస్తాను అన్నారు. మరి ఈ రోజు ఇప్పుడు ఈ క్షణాన జూబ్లీహిల్స్ అయితే గత రెండు మూడు రోజులలో జూబ్లీహిల్స్ ఎన్నికలు అనేవి పూర్తిగా అయిపోయే అవకాశాలు ఉన్నాయి. ఓటింగ్ కూడా పదకొండు తారీఖు ఉన్నది, ఈ రోజు చూసుకుంటే ఎనిమిది తారీఖు. ఈ సమయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలు?
ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల గురించి కానీ, గతంలో రెండు సంవత్సరాల ముందు, అంతకుముందు బీఆర్ఎస్ వ్యవహరించిన తీర్లు కానీ, ఆ తీరుల యొక్క పరిణామ స్థాన క్రమదశలో జరిగిన జరిగిన వివరణ గురించి, దాని గురించి జరిగిన నష్టాల గురించి ప్రజలకి వివరిద్దామని చెప్ వివరిద్దామని మేము ముందుకు వచ్చిన. ఏదైతే బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇవన్నీ నలభై రెండు శాతం రిజర్వేషన్కి మేము అనుకూలం అంటూ చెప్పుకుంటూ వచ్చి, ప్రధానంగా కామారెడ్డిలో ఇచ్చిన డిక్లరేషన్ ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని, అదే నలభై రెండు శాతం అయినా మేము ఎంత అయినా ఇస్తామని ఇప్పుడు ప్రభుత్వం చెప్తుందో నలభై రెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం, ఎవరికెంతో మీ ఎంతో మీ వాటా మేము పంచుతామని చెప్పేసి చెప్పారు. జీవోలు తీసుకొచ్చారు, ప్రభుత్వం ప్రజల ముందు ఆర్భాటం చేశారు, అంగు ఆర్భాటం చేసుకొచ్చి ఏదైతే నలభై రెండు శాతం ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఏదైతే బీసీల్లో ఉన్నారో వాళ్ళకి ఏదైతే రాజ్యాంగపరమైన హక్కులు రావాలో వాటిని పొందకుండా ఏదైతే స్థానిక సంస్థల్లో ఏదైతే పోటీ చేయాల్సిన ఏదైతే బీసీ బిడ్డలు ఉన్నారో వాళ్ళకి నష్టం జరిగే విధంగా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఎందుకని నన్ను అడగొచ్చు సహజంగా. ఇప్పుడు ఇటీవల కోర్టులో ఏమడిగారంటే, మీరు ఎలక్షన్కి వెళ్దాం అనుకుంటున్నారా ఆగుదాం అనుకుంటున్నారా అని చెప్పేసి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సమాధానం ఏంటంటే, పది రోజులు ఇరవై వారం నుంచి పది రోజులు నాకు గడువు కావాలని అడిగింది. నేను అడిగేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీ మంత్రులు, మీరు ముఖ్యమంత్రి గారు, మీరు ఏం చెప్తున్నారంటే బీసీ బిడ్డల పక్షాన మేము ఉన్నామని చెప్తున్నారు, నలభై రెండు శాతం రిజర్వేషన్తోనే ఎలక్షన్ పోతామని చెప్తున్నారు. కోర్టు అడిగినప్పుడు వారం రోజుల టైం ఎందుకు? మీకు అంత క్లారిటీ ఉన్నప్పుడు అక్కడనే చెప్పొచ్చు కదా, ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయితేనే మేము ఎలక్షన్ పోతామని మీరు చెప్పాలి కదా. చెప్పకుండా వారం రోజులు టైం అడిగారంటే ఈ లోపు జూబ్లీహిల్స్ ఎలక్షన్ అయిపోతే, ఎలక్షన్ అయిపోయేంత వరకు బీసీలు మాతోనే ఉండాలి, ఈ రిజర్వేషన్ ఇచ్చి అయిపోయినమ్మట్లోనే మనం ఏదైతే వారం టైం నడిచిపోయిద్దో ఆ తర్వాత పార్టీ పరంగానో లేకపోతే బీసీ రిజర్వేషన్ తొంగలో దొక్కొచ్చు అనే దుర్మార్గమైన ఆలోచన ఉండటం వల్ల ఈ ఆలోచన పరిణామ క్రమదశను అన్నింటినీ ఒక దగ్గర తీసుకొని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందో, ఏదైతే బీఆర్ఎస్ పార్టీ, నేను అడుగుతున్న బీఆర్ఎస్ పార్టీని కూడా ఇక్కడ నుంచి మీకు సంబంధించిన కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, మీరు అసెంబ్లీలో చెప్పారు కదా బీసీ బిల్లు బీసీ బిల్లుకు మద్దతు ఇచ్చారని, మా బంద్ రోజు ఎందుకు రాలేదు మీరు? ఎందుకు రాలేదని అడుగుతున్నా. మీరు అంటున్నారుగా బీసీ బిడ్డ కోసమే నిలబెడుతున్నారనిగా, అదే వ్యక్తిని ఏదైతే నవీన్ యాదవ్ నవీన్ నవీన్ ఆ సరే సరే మీరు చెప్పారు కదా, మీరు అంత టఫ్ టఫ్ కాంపిటీషన్ ఇవ్వటం ఎందుకు?
ఇప్పుడు బీసీ కదా, అక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బీసీనే కదా.
ఏది అజారుద్దీన్ గారికి ఏ ఎలక్షన్ లో పోటీ చేయకుండా మంత్రి ఇచ్చారుగా, మా నవీన్ యాదవ్ గారికి ఇవ్వమన్నాడు మంత్రి. ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కూడా ఇంకా ఇవ్వలా, ఈకుండా డైరెక్ట్ గా మంత్రి ఇచ్చారు.
అంటే మంత్రి చేయడం పట్ల మీరు తప్పు చూస్తున్నారా?
తప్పు పట్టట్లా. బలహీన వర్గాలకి ఇప్పుడు ఆయన ఒక బల మైనార్టీ వర్గాల నుంచి మంత్రి అయ్యారు. నేను సంతోషిస్తున్నా నేను సంతోషిస్తాను నేను వాళ్ళని విమర్శించట్లా.
అవును అవును.
కానీ నేను ఏమంటున్నానంటే అది మైనార్టీ వర్గాలకు జరిగిద్ది, ఎస్సీ వర్గాలకు జరిగిద్ది, ఓసీ వర్గాలకు జరిగిద్ది, ఎస్టీ వర్గాలకు జరిగిద్ది. ఒక బీసీ అభ్యర్థికి ఎందుకు జరగదు అంటున్నా. మీరు నవీన్ యాదవ్ మీద ప్రేమ ఉంది, బీసీల మీద ప్రేమ ఉంది. ఏదైతే మీరు అజారుద్దీన్ గారికి ఎమ్మెల్సీ ఇవ్వకుండా ఇంక ఎమ్మెల్సీ ఇవ్వాలి, తర్వాత ఇచ్చి మంత్రి చేయాలి. ఏదైతే డైరెక్టర్ గా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారో ఒక బీసీ బిడ్డకి ఎందుకు చేయట్లేదు అంటున్నా. ఇంత టఫ్ కాంపిటీషన్ లోకి ఎందుకు తీసుకొచ్చారు అంటున్నా.
అంటే ఇప్పుడు అంటే అజారుద్దీన్ గారు బీసీ కాదా మీ ఉద్దేశం?
నేను అనేది ఏంటంటే ఆయన మైనార్టీ వర్గాలకు సంబంధించిన వ్యక్తి.
మైనార్టీస్ కూడా బీసీ అనే విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోతా ఉన్నారు?
నేను నేనేమంటున్నా, వాళ్ళకి కావాల్సిన హక్కులు, వాళ్ళకి రావాల్సిన హక్కులు ఖచ్చితంగా రాజ్యాంగం వాళ్ళకి కల్పించింది. మాకు ప్రత్యేకమైన హక్కులే కల్పించలేదు ఇప్పుడు వరకు. మీకు ఇంకో ఇంకో దారుణమైన అంశం ఏం చెప్పాలంటే, మన రాష్ట్రంలో మన దేశంలో ఇంకా మా జనాభా తెలియదు, అప్రాక్సిమేట్లీ అని అంటున్నారు, ఎంత ఉన్నారు అంటున్నారు. ఇప్పుడు ఇచ్చిన దాంట్లో కూడా ఏదైతే వీళ్ళు క్యాస్ట్ క్యాస్ట్ సెన్సెక్స్ సర్వే చేసిందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందో దాన్ని ఇంకా పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదు. అంటే ఎంత దుర్మార్గమైన ఆలోచనలతో రాష్ట్ర ప్రభుత్వం పోతుంది కాబట్టే నేను బీసీ సమాజానికి ప్రజలకి విజ్ఞప్తి చేద్దామని. ఇక్కడ సహజంగా మీరు అందరూ అనొచ్చు, ఒక బీసీ అభ్యర్థిని పెట్టినప్పుడు మీరు వ్యతిరేకంగా దాన్ని పోర్ట్రే చేయటం వల్ల ఒక బీసీ అభ్యర్థి ఓడిపోతే అది మీరు వ్యతిరేకంగా వ్యతిరేక చర్యగా చేస్తున్నారని. నేను అక్కడ నవీన్ యాదవ్ గారి నవీన్ యాదవ్ గారిని ఉద్దేశించి మాట్లాడలేదు మాట్లాడలేదు నవీన్ యాదవ్ గారు మంచి వ్యక్తి కాదు అని నేను అనట్లేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుండో ఆ వ్యక్తి గురించి మాట్లాడటానికి వచ్చినా, ఆ పార్టీ చేస్తున్న తప్పుల గురించి మాట్లాడటానికి వచ్చా కేవలం నేను ఇక్కడికి.
మీరు పార్టీ చేసిన తప్పులు అంటారు. అధికార ప్రభుత్వం కాంగ్రెస్ అనేది ప్రజలకు అన్ని ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చుకుంటూ పోతున్నాము, ఆరు గ్యారంటీలు విజయవంతంగా నడుస్తున్నాయని చెప్పి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ప్రజలు కార్యకర్తలు కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గర్వంగా చెప్పుకుంటా ఉంటే మీరేమో ప్రజల్ని మోసం చేసింది అంటున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసం మీకు?
ఇక్కడ క్లియర్ గా స్పష్టం చేయాల్సిన అంశం ఏంటంటే, ప్రజాక్షేత్రంలో పోదాం, ఏ నియోజకవర్గం అయినా, ఏ జిల్లా అయినా, ఏ మండలం అయినా, ఏ తాలూకా అయినా, వాళ్ళు చెప్పిన ఏ స్కీమ్ అయినా వందకు వంద శాతం తప్పుడు తడకగా లేకుండా ప్రజలకి, పేద ప్రజలకి అందుతుందంటే నేను ముక్కు నేలకు రాసి ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులను క్షమించమని, రాజకీయ ఇది ఏదైతే విద్యార్థి సంఘ నాయకుడు ఏదైతే పోరాటం చేస్తున్నా ఆ పోరాటాల నుంచి తప్పుకుంటా.
ఏది కూడా వంద శాతం ఇవ్వడం సాధ్యం కాదని నేను చెప్తా. ఈ మాట మీరు మాట్లాడదు. మనల్ని పుట్టించిన అమ్మ నాన్న ఎవరైతే మనల్ని కన్నా అటువంటి అమ్మ నాన్న మనల్ని సంతృప్తి వంద శాతం సంతృప్తి పరచడం వాళ్ళతో కాదు. అది ప్రభుత్వం, ఇది ప్రజలు. అనేక రకాల నాలుగు కోట్ల మంది ప్రజల్ని ఎట్లా మీరు వంద శాతం సంతృప్తి పరచగలుగుతారు?
వంద శాతం వందకి వంద శాతం సంతృప్తి చేయటంలో కష్టమని అన్నదాన్ని నేను అంగీకరిస్తా, ఖచ్చితంగా అంగీకరిస్తా.
వంద శాతం చేయలేరు కదా. మీరు అన్నట్టుగా వంద వంద శాతం చేయలేరు కదా, ఎవరు చేయలేరు కదా.
వంద శా వందకి వంద శాతం చెయ్యలేరు అనేదాన్ని నేను అంగీకరిస్తా. కానీ వందలో తొంభై శాతానికి ఏదైతే అర్హులు ఉన్నారో వాళ్ళ వాళ్ళకి ఖచ్చితంగా చెందాలనేది నా భావన, అది చెందట్లేదు అనేది నా ఆలోచన.
ఎగ్జాంపుల్
ఎగ్జాంపుల్ మీరు ఏదైనా స్కీమ్ గురించి అడగిన దాని గురించి నేను చెప్తా, మీరు ఏదైనా చెప్పండి, ఏ స్కీమ్.
నేను ఇప్పుడు మీరు మీరు అబ్జర్వ్ చేస్తే మీకు తెలుస్తాయి కదా.
ఇప్పుడు సార్ సార్ మీరు అడిగినా నన్ను చెప్పమన్నా నేను చెప్తా, ఎందుకంటే నేను ఇరవై నాలుగు గంటలు ప్రజాక్షేత్రంలో ఉన్నవాడిని, అవగాహన ఉన్నవాడిని.
మేము మా మాకు వచ్చిన రిపోర్ట్ అంటే మీకు నిజంగా అవగాహన ఉన్నట్లయితే మీరు చెప్పండి.
ఆ చెప్తా చెప్తా వినండి. వందకు వంద శాతం నాకు అవగాహన ఉంది, ఆ అంశం మీద నేను క్లారిటీ ఇస్తా, స్పష్టంగా చెప్తా. నేను సన్న ఓట్లకే ఐదు వందలు ఇస్తానని చెప్పారా కాంగ్రెస్ ప్రభుత్వం? హామీ ఇచ్చిందా లేదా? ముందు ఓన్లీ సన్న ఓట్లకి అని చెప్పిందా? ఏదైతే పంట వేసిన ప్రతి ఒక్కరికి డబ్బులు ఇస్తా అని చెప్పి చెప్పారు. తర్వాత ఏం చెప్పారు భట్టి విక్రమార్క గారు? ఫస్ట్ సన్న బియ్యానికి ఇస్తున్న తర్వాత ప్రజలందరి నుంచి వ్యతిరేకత వచ్చింది, మీరు ఎలక్షన్ ముందు సన్న ఓట్లకే ఎందుకని చెప్పలేదు. ముందు సన్న ఓట్లకి ఇచ్చి తర్వాత దొడ్డు బియ్యానికి ఐదు వందలు వేస్తామని చెప్పేసి బోనస్ ఏదైతే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ బోనస్ ఇస్తా అన్నారో బోనస్ ఇస్తా అని చెప్పారు. అయితే నేను నేను మా గ్రౌండ్ స్థాయిలో నేను ఎప్పుడైనా గ్రౌండ్ స్థాయిలో చర్చించుకుంటాను, ఎందుకంటే ప్రజల ప్రజల మధ్యలో హేతుబద్ధత లేని ఏదైనా విషయం నిలబడదు అనేది నా అభిప్రాయం. కాబట్టి నేను ప్రజల మధ్యకి వెళ్ళాను. అన్నా ఈసారి పంటలు బాగా పడినాయి కదా, పంటలు బాగా పడినాయి కదా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఐదు వందల బోనస్ ఇస్తానంటుంది.
బాబు
దాదాపు ఒక ఎకరం వేసిన నుండి పది నుంచి పదివేల పై నుంచి మిగిలే పరిస్థితి ఉందన్న. ఏంటి పరిస్థితి అంటే అక్కడ నాకు స్వయంగా రైతులు చెప్పిన తమ్మి చెప్పినైతే చెప్పిన కానీ నెత్తిన చెయ్యి అయితే పెట్టిన కానీ కానీ బ్యాంకుల్లో పడలేదే తమ్ముడు, చేతులు ఎత్తిరే అని చెప్పి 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 ఆశీర్వాదం ఇస్తున్నట్టు నెత్తిపైన చేయి పెట్టి శాపం ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి చెప్పింది. చెప్పి చెప్పిన తర్వాత చెప్పిన తర్వాత ఈ ఇది ఈ అంశం చెప్పింది. చెప్పిన తర్వాత నేను కూడా రకరకాల చోట్ల పోయి చూసా. కానీ డబ్బులు పడలా అకౌంట్. మరి దీనికి పాప ఎవరు? ఒక నలుగురు ఐదుగురుగా పడ్డాయి. ఊళ్ళో ఐదు ఆరుగురు పడి మిగిలిన వాళ్ళకి పడలేదు. నేను నేను డైరెక్ట్ గా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను, శ్వేతపత్రం ఏమనంటే. ఇంకొక అంశం అడుగుతున్నా, ఇందిరమ్మ ఇల్లు ఉంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలని చెప్పింది. ఆనాడు రేవంత్ రెడ్డి గారు కూడా హేళన చేశారు బీఆర్ఎస్ గవర్నమెంట్ ని, మీరు ఇందిరమ్మ ఇల్లు లేదు, మీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే అల్లుడు వస్తే ఏడబండాలి, కొడుకు వస్తే ఏడబండాలి అని చెప్పి ఒక అగ్గిపెట్టి లాంటి ఇల్లు కట్టినని చెప్పేసి చెప్పింది. ఏదైతే పేదవాళ్ళకి ఇచ్చే ఇల్లుని నాలుగు వందల స్క్వేర్ ఫీట్ నుంచి ఆరు వందల స్క్వేర్ ఫీట్ లో కట్టాలని కండిషన్ పెట్టిండు. ఏది ఇదే రెవెన్యూ శాఖ మంత్రి, ఇదే ముఖ్యమంత్రి గారు. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు కుటుంబ సభ్యులు ఉన్నప్పుడు ఆ ఇల్లు భవిష్యత్తులో, ఇల్లు అంటే పేదవాడు ఒక్కసారే కట్టుకున్నాడు, పొద్దు పొద్దాకలు కట్టుకునేది కాదు. అన్ని పైసలు ఉన్నోళ్ళు, అన్ని జమీందారులు కాదు వీళ్ళేమి పేదవాళ్ళు. రేపు పెళ్ళైనప్పుడు తదనంతరం పెరిగినప్పుడు ఆ పరిస్థితి ఏంటి అంటున్నా, ఇళ్ళ పరిస్థితి ఏంటి అంటున్నా. మీరు పేదవాడు కట్టుకోకూడదనేగా ఏదైతే నాలుగు వందల ఆరు వందల గజాల్లో మీరు ఇల్లు కట్టాలంటున్నారు కదా, మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఎందుకు ఐదు ఎకరాల్లో ఇల్లు ఉంది, పది ఎకరాల్లో ఇల్లు ఎందుకు కట్టుకున్నారు? రేవంత్ రెడ్డి గారు జూబ్లీ హిల్స్ లో ఎందుకు ఒక రెండు మూడు ఎకరాల్లో ఇల్లు కట్టుకున్నారు అంటే?
ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి మీరు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి ఐదు లక్షల రూపాయలు, నాలుగు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు.
అవును,
దాన్ని కూడా మీరు వ్యతిరేకత చూపెట్టడం అనేది ఎంతవరకు సాధ్యం అండి? ఆ గత ప్రభుత్వంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు.
నేను నేను చెప్పేది ఏంటంటే
వా గత ప్రభుత్వాన్ని కూడా మీరు హేళన చేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ అని ఎంతో మంది పేదలకు ఇచ్చారు, మరి దాన్ని
నేను నేను చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు లక్షలు ఇయటాన్ని నేను సమర్థిస్తున్నా, నేను తప్పు పట్టట్లా. ఐదు ఐదు లక్షలు ఇయటాన్ని నేను సమర్థిస్తున్నా, నేను తప్పు పట్టట్లా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల గజాల నుంచి ఆరు వందల గజాల్లో కండిషన్ పెట్టడం తప్పు అంటున్నా. అంటే పేదవాడు కట్టుకోకూడదనేగా. ఇంకా నేను అడుగుతున్నా, ఇందిరమ్మ ఇల్లు అర్హులైన ఎంతో మంది పేదలకు రాల,
ఎవరికి వచ్చినాయి అంటారు?
అర్హులైన పేదలకి ఏదైతే ఇందిరమ్మ కమిటీలని పెట్టి ఊళ్ళో పెట్టారో కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే ఇల్లు వచ్చింది. కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే వాళ్ళ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. పూరే గుడిసెలు ఉన్న పేదలకి ఇల్లు రాల.
కౌశిక్ గారు, అసత్య ప్రచారం చేయొద్దండి. ఎంత పేదలకు కూడా ఎంతో మందికి వచ్చినాయి. అరే కాంగ్రెస్ కార్యకర్తలు ఇప్పుడు మీరు ఎవరైనా ఉన్నా కూడా మీ కార్యకర్తలు, మీరు లీడర్ అయినా కూడా రేపటికి మీ కార్యకర్తలు చూసుకుంటారు కదా.
నే నేను ఒక్క నిమిషం నేను
ఇప్పుడు నిజంగా పేదలకు ఎవరికి రాలేదు, కేవలం కార్యకర్తలకు మాత్రమే వచ్చినాయి అని చెప్పి ఇలా ఆరోపణలు చేస్తున్నారు.
నేను చెప్తా వినండి, నేను చెప్తా దానికి నేను చెప్తా, మీరు అన్నట్టు దానికి నేను చెప్తా. ఏమని చెప్తున్నా, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో ఎప్పుడైనా ఏదైనా ఓ ప్రభుత్వం ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఎయిటీ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ అర్హులకి ఇచ్చి ఓ టెన్ పర్సెంట్ కార్యకర్తలకి కష్టపడ్డోళ్ళకి. కానీ ఇక్కడ డెబ్బై నుంచి ఎనభై శాతం కార్యకర్తలకి ఇచ్చి పది శాతం అర్హులకి ఇచ్చారు. మరి దాన్ని ఎలా సమర్థిస్తారు మీరు? ఇల్లు ఇల్లు పూరే గుడిసెలు ఉన్న వాళ్ళకి ఇల్లు రాలా, డబల్ ఇల్లు వచ్చినాయి. ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళకే ఇల్లు కూడా వచ్చినాయి శాంక్షన్ లైన్.
అది అది అదే నేను ఒప్పుకుంటా.
దాంతో దాంతో
ఆల్రెడీ ఇల్లులు వచ్చిన రావడం అనేది నేను ఒప్పుకుంటాను.
దాంతో పాటు అనేక విషయాలు, అనేక రకాల ఆడియోలు సోషల్ మీడియాలో కూడా ట్రెండ్ అవుతున్నాయి. ఏమని, ఇందిరమ్మ ఇల్లు కోసం డబ్బులు వసూలు చేసుకున్నారు, డబ్బులు
చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా సస్పెండ్ అయిన సందర్భాలు.
సస్పెండ్ అయ్యారు. ఇటీవల నేను చూసిన ఒక మ్యాథ్స్ మేస్త్రిని, ఎన్ని ఇల్లు కడుతున్నావు నీ పరిధిలో, నువ్వు వచ్చి నన్ను కలవాలా లేదా, నాకు ఇంత డబ్బులు అని ఏ జరుగుతుంది కదా.
ఏయి
మరి ఏ ఈ స్థాయిలో జరుగుతుంది, ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ? నేను ఇంకొక అంశం కూడా చెప్తున్నా. నేను నేను పోయి రిప్రజెంటేషన్ ఇచ్చిన, ఎక్కడ సెక్రటేరియట్ లో ఇచ్చిన. అయ్యా, గత ప్రభుత్వంలో ఏదైతే పట్టాలు ఇచ్చారు, ఇంది ఇల్లుకి సెలక్షన్ అయిన వాళ్ళకి పట్టాలు ఇచ్చారు, మీరు దయవుంచి ఆ ఇల్లు స్లాబ్ లెవెల్లో కట్టుకున్న ఉన్నారు, ఫౌండేషన్ లెవెల్లో కట్టుకున్న వాళ్ళు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, తర్వాత స్లాబ్లు వేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇల్లు పూర్తయిన వాళ్ళు ఉన్నారు. మీరు దయవుంచి రాష్ట్ర ప్రభుత్వంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మీరు వ్యవహరిస్తున్నారో, పేదల పక్షాన్ని అనుకుంటున్నారో, ఖచ్చితంగా ఆ ఇళ్లను కూడా శాంక్షన్ చేయండి, రివ్యూ జరపండి. నిజంగా పేదవాళ్ళు కట్టుకున్నారా లేదా, ఆ ప్రభుత్వంలో కట్టుకున్నారా లేదా, ఏం జరిగిందని చెప్పేసి అంటే ఆ ఇళ్లను ఇవ్వకుండా ఫౌండేషన్ లెవెల్లో ఆపేశారు. ఏంటి పరిస్థితి చెప్పండి? ఇది దారుణం కదా. దీని మీద నేను క్వశ్చన్ చేస్తే ఇది అసత్య ప్రచారణ, ఇది అబద్ధాలా, మేమేమన్నా లేకపోతే ఏదన్నా అమ్ముడు పోయిన వ్యవస్థల కింద నడుస్తున్న వాళ్ళమే? ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఇందిరమ్మ ఇళ్ల మీద ఎక్కడికైనా వస్తాయి, ఏ పథకం మీద అయినా కాంగ్రెస్ ప్రభుత్వం నడిపించేది.
ఇప్పుడు మీరు వచ్చిన సందర్భం అయితే జూబ్లీహిల్స్ ఎలక్షన్ గురించి కొంచెం సందేశం ఇవ్వాలని చెప్పి వచ్చారు. ఆ టాపిక్ కాకుండా మనం ప్రభుత్వం మీద, ఇప్పుడు అధికార ప్రభుత్వం మీద విమర్శించే హక్కు అందరికీ ఉంటుంది సార్.
అవును,
అది కాదు, ఇప్పుడు సందర్భం జూబ్లీ హిల్స్ అన్నారు, ఆ జూబ్లీ హిల్స్ గురించి మాట్లాడు.
ఏదైతే మీరు ఏమంటున్నారు, జూబ్లీహిల్స్ ఎలక్షన్ గురించి మాట్లాడండి, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన తప్పుల గురించి మీరు మాట్లాడొద్దని చెప్పేసి మీరు ఆ నేనేమంటున్నా, ప్రభుత్వం ఏదైతే చేసిందో, రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, నాది ప్రజా పరిపాలన అంటున్నారు, నాది రేర్ మోడల్ అంటున్నారు.
మీరు అదే మాట కదా.
నేనేమంటున్నా, రాంగ్ మోడల్ అంటున్నా. ఆయనది ఆయన రేర్ మోడల్ కాదు, రాంగ్ మోడల్ అంటున్నా. ఎందుకంటున్నా, ప్రభుత్వం ఏదైతే ఇవన్నీ తప్పులు చేసిందో, ఈ ఏమంటున్నారు జూబ్లీహిల్స్ పోయి ఏమంటున్నారు, మేము రుణమాఫీ చేసినాం అంటున్నారు, మేము కరెంట్ ఫ్రీ ఇచ్చినాం అంటున్నారు, మేము లేకపోతే ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం అంటున్నారు, బస్సు ఇచ్చినాం అంటున్నారు. ఇవన్నిటిని చేసిన మోసాలనే ప్రజల ముందు పెట్టి మీరు ఓటేయండి అని నేను ప్రజలు చెప్తున్నా. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రజా ప్రజలకు సంబంధం లేదు ఎట్టంటారు, జూబ్లీహిల్స్ సంబంధం లేదంటే ఎట్టంటున్నారు. ప్రభుత్వం మేము ఈ పనులు చేసినామని చెప్పుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పే ప్రతి అంశం ప్రభుత్వానికి సంబంధం ఉన్నట్టే కదా. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో, మీరు అంటున్నారు, ఏమంటున్నారు, కాంగ్రెస్ పార్టీ నెరవేర్చిందని. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేసింది, ప్రజల నెత్తి మీద భస్మాసుర హస్తం పెట్టింది. మేము ఏదైతే ఆకాంక్షలతో ప్రభుత్వాన్ని ఏర్పరిచారు, ఏదైతే నిరుద్యోగులు, ఏదైతే ప్రజలు, ఏదైతే కేసీఆర్ గారిని వ్యతిరేకించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారో ఆ హామీల అన్నిటినీ కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదు. వందకు వంద శాతం ప్రజల్ని మోసం చేసింది. కాబట్టే నేను ఇక్కడ నుంచి జూబ్లీహిల్స్ ప్రజలకి ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తున్నా, విజ్ఞప్తి కూడా చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీని ఓడించండి. కాంగ్రెస్ పార్టీని ఓడించకపోతే ఇక్కడ జరిగే నష్టం ఏంటంటే, మేము అన్ని హామీలు అమలు చేస్తున్నాము కాబట్టే మమ్మల్ని జూబ్లీహిల్స్ లో గెలిపించారు, లేకపోతే జూబ్లీహిల్స్ లో ప్రజలు గెలిపించేవారు కాదు అని చెప్పేసి.
మీరు మీరు ఒక బీసీ నాయకుడుగా ఇది తప్పు స్టేట్మెంట్ వస్తుంది ఇస్తున్నా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది బీసీ బిడ్డనే నవీన్ యాదవ్, ఏదైతే బై ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నారో, మరి ఆ విషయాన్ని మీరు ఎట్లా మర్చిపోయారు? బీసీ బిడ్డను ఓడగొడుతూ అంటే బీసీ కోసం, బీసీ హక్కు కోసమే మాట్లాడు, బీసీ రాజ్యాధికారం కోసం మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు అక్కడ బీసీ బిడ్డను ఓడగొట్టాలని చెప్పి ప్రకటన చేస్తున్నారు.
ఇది ఏదైతే ఉందో ఇది రాజకీయ వికృత చేష్టలు, ఈ పనికిరాని ప్రయోగాలు. నాకు తెలుసు ఇది మాట్లాడేటప్పుడే ఎట్లాంటి సందేహాలు క్వశ్చన్లు వస్తాయని నాకు తెలుసు. ఇప్పుడు అక్కడ బీసీ అభ్యర్థిని ఎందుకు పెట్టారు? ఏదైతే కాంగ్రెస్ నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చిందో ఆ రిజర్వేషన్ మేము తీసుకురావాలి, దానివల్ల మేము లబ్ధి చెందాలి అని చెప్పి తీసుకొచ్చింది. అది కోర్టులో పెండింగ్ ఉంది. ఇప్పుడు బీసీ అభ్యర్థికి టికెట్ ఇచ్చి మేమేదో బీసీని ఉన్నత స్థానంలో తీసుకుపోతున్నాం అని చెప్పి ఏదైతే రిజర్వే రిజర్వేషన్ ని మాకిచ్చి ఏ ఏదైతే హామీ హామీల డైవర్షన్ ని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చలేదో వాటన్నిటిని డైవర్షన్ చేయటానికి ఒక బీసీ అభ్యర్థి అని చెప్తున్నారు.
లేదు కౌశిక్,
నేను ఇక్కడ ఏమన్నా, నేను ఇక్కడ మాట్లాడిన దాంట్లో నవీన్ యాదవ్ గారు మంచి వ్యక్తి కాదని కానీ, నవీన్ యాదవ్ గారికి సంబంధించిన ఎలక్షన్ కానీ నేను చెప్పట్లా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఓడించమని చెప్తున్నా. ఇప్పుడు కనుక ఓడించకపోతే మేము అన్ని హామీలు అమలు చేసినాం కాబట్టే, మేము అన్ని కరెక్ట్ గా చేశాం కాబట్టే మా ప్రజలు జూబ్లీహిల్స్ లో గెలవటానికి అవకాశం ఇచ్చారు అని చెప్పేసి చెప్తారని చెప్తున్నా. నేను చెప్పే వాదనలో ఏమైనా తప్పు ఉందా? ఇప్పుడు మీరు అంటున్నారు కదా ఏంటి కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతంగా పరిపాలన చేసిందని, ఏది ఫీజు రియంబర్స్మెంట్ పరిస్థితి చెప్పండి. ఫీజు రియంబర్స్మెంట్ ఎంతమంది విద్యార్థులు అన్యాయానికి దారుణాలకు గురవుతున్నారో తెలుసా? గవర్నమెంట్ కాలేజీలు వసూలు చేస్తున్నాయండి, దారుణంగా వాడుకుంటున్నాయి గవర్నమెంట్ కాలేజీలు. ప్రైవేట్ కాలేజీలు విద్యార్థుల్ని ముప్పు తిప్పలు పెడుతున్నాయి. ఏం చేస్తున్నాయి గవర్నమెంట్ కాలేజీలు? గవర్నమెంట్ కాలేజీల్లో సర్టిఫికేట్లు తీసుకోవాలంటే డెబ్బై ఎనభై వేలు లక్ష రూపాయలు కట్టాలంటున్నారు. నిజాం కాలేజ్ అయితే ఏంటి, సైఫాబాద్ అయితే ఏంటి, తర్వాత వచ్చేసి కోటి ఉమెన్స్ అయితే ఏంటి, రకరకాల కాలేజీలు ఏం చెప్తున్నాయి? మీ స్కాలర్షిప్లు పడలేదు, పడితేనే తీసుకోపోండి సర్టిఫికెట్లు అంటున్నారు. అనేక మంది అడ్మిషన్లు కోల్పోయారు. దానికి బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వ్యవహరిస్తారా? గెజెట్ ఇచ్చి ఒక గెజెట్ ఇచ్చి విద్యార్థుల పక్షాన ఏం చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు? ప్రైవేట్ కాలేజీలు హింసిస్తుంటే తెలిసింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇటీవల కూర్చొని ఏమంటున్నారు, నిన్న ప్రెస్ మీట్ పెడుతున్నారు కదా, ఒక ధర్నా చేసేసరికి పౌరుషం పొడుచుకొచ్చింది కాలేజీల యాజమాన్యాలు. ఏమంటుండో, మీరు ఎంతెంత డొనేషన్లు వసూలు చేస్తున్నారో నాకు తెలుసు, నేను ఉక్కు పాదం మోపుతా వాళ్ళ మీద వచ్చే సంవత్సరం నుంచి ఎట్ట డొనేషన్లు వసూలు చేస్తున్నారు అంటే ఇప్పుడు దాని నీ దగ్గర సమాచారం ఉంది కదా, నువ్వు ఎందుకు తీసుకోవట్లా?
అంటే ప్రైవేట్ విద్యా సంస్థలు దోపిడీ చేస్తున్నారు, చేస్తలేరా?
ప్రైవేట్ యాజమాన్యాలు వందకు వంద శాతం దోపిడీ చేస్తుంది, నా ఆరోపణ అదే.
మరి అదే కదా సీఎం గారు కూడా అదే చెప్పారు కదా,
మరి ఇన్ని రెండు సంవత్సరాలు ఎందుకు చూసుకుంటున్నావా? నీ కమిషన్లు వచ్చినాయా? నీ కమిషన్లు వచ్చినాయా అంటున్నా.
కమిషన్ రావడం మీరు చూసారా? ఏమైనా ఆధారాలు ఉన్నాయా కమిషన్ వచ్చినట్టు?
ఆ ఇప్పుడు మీరు ఏమన్నారు, కమిషన్లు వచ్చినట్టు నాకు ఆధారం.
ఫీ రియంబర్స్మెంట్ ఇంతకుముందు మొన్నటికి మొన్ననే అంతకుముందు ఏది సమ్మెకి దిగుతూనే వాళ్ళకు ఇవ్వాల్సిన ఇచ్చిర్రు కదా, మళ్ళీ ఇప్పుడు
ఆహా, నే నేనేమంటున్నా అంటే నేనేమ
ఫీ రి ఫీజు రియంబర్స్మెంట్ పైసలు అనేది చెల్లించిన తర్వాతనే స్ట్రైక్ విరమించుకొని విద్యా సంస్థలు యథావిధిగా నడిచినాయి. అదెందుకు గమనించట్లేదు మీరు?
నే నేను చెప్పేది వినండి. మీరు మీరు చెప్పేది మీరు చెప్పేదానికి నేను హండ్రెడ్ పర్సెంట్ వివరణ ఇస్తాను, హండ్రెడ్ పర్సెంట్.